సప్త ఋషుల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ పంచమిని ఋషి పంచమిగా చెప్తారు. ఆ రోజున అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమ, విశిష్ట వశిష్ఠ, విశ్వామిత్ర మహర్షుల గురించి ఒక్కసారి ఒకసారైనా తలుచుకోవాలని చెప్తారు పెద్దలు. సప్త ఋషుల గురించి తెలుసుకుందాం. కశ్యపత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తయతే ఋషయస్థథా అన్నారు. భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతివారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు పరి ప్రతిరోజు స్మరణీయులే. మరి కొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశానికి ఋషులు అనేవాళ్ళు ఉంటారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్త ఋషులను పూజించటం ఆనవాయితీగా వస్తుంది. ఒకటి కశ్యపుడు, రెండు అత్రి, మూడు భరద్వాజుడు, నాలుగు విశ్వామిత్రుడు, ఐదు గో గౌతముడు, ఆరు జమదగ్ని, ఏడు వశిష్ఠుడు. వీడు వీరు ఏడుగురు పూజనీయులే. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకి అందించారు. ఒకటి కశ్యప మహర్షి గురించి చెప్తున్నారు, తెలుసుకుందాం. సప్తఋషుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్ళాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్ష లత తృణ జాతులు, సింహ మృగ సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందారు. అంటే ఈ కశ్యప మహర్షి పదమూడు మందిని దక్ష ప్రజాపతి కూతుళ్ళను, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని, పదిహేను మందిని పెళ్ళాడి ఈ సృష్టి అంతా ఆయన ద్వారా జరిగిందనమాట. రెండు అత్రి మహర్షి.
సప్త ఋషుల్లో రెండో వాడైన అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దూర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. మూడు భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉతధ్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడు అవుతాడు భరద్వాజ మహర్షి. తర్వాత నాలుగు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించడానికి కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూల పురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. ఐదు గౌతమ మహర్షి. తీవ్ర క్షామము ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కోసం గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది ఈ గౌతమ మహర్షియే. ఆరు వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్త ఋషుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు కలవాడు వశిష్ఠ మహర్షి. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, అవనుడు, అనఘుడు, సుతపుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు కలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి అంటారు. ఏడు జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక. మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశారు. అరణ్యవాసంలో సీతారాములకు అభయమిచ్చిన వాడు అత్రి మహర్షి. సాక్షాత్తు శ్రీహరినే పుత్రునిగా పొందిన మహానుభావుడు. సీతారాములకు చిత్రకూటానికి దారి చూపినవాడు భరద్వాజ మహర్షి. తన భార్య అహల్య ద్వారా రామునికి తన తపఫలాన్ని అందింపజేసిన మహర్షి గౌతముడు. రాముని గురువు విశ్వామిత్రుడు, కులగురువు వశిష్ఠుడు. విష్ణువు అంశావతారమైన పరశురాముని కన్న తండ్రి జమదగ్ని మహర్షి. దశావతారాల్లో ఒకటైన వామనుడి జనకుడు కశ్యప మహర్షి. ఋషి పంచమి రోజు రామాయణం చదివితే ఈ మహర్షులందరినీ తలుచుకున్నట్లే. సప్త ఋషి ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. ధ్యాన శ్లోకాలు. కశ్యప ఋషి. కశ్యప సర్వలోకాఢ్య సర్వశాస్త్రార్థ కోవిద ఆత్మయోగ బలేనైవ సృష్టిస్థిత్యంతకారక. ఓం అదితి సహిత కశ్యపాయ నమః. అత్రి ఋషి అగ్నిహోత్రరతం శాంతం సదావ్రతపరాయణం సత్కర్మ నిరతం శాంతమర్చయేదత్రిమవ్యయం. ఓం అనసూయా సహిత అత్రయే నమః. భరద్వాజ ఋషి జటిలం తపసా సిద్ధం యజ్ఞసూత్రాక్షధారిణం కమండలుధరం నిత్యం భరద్వాజం నతోస్మ్యహం. ఓం సుశీలా సహిత భరద్వాజాయ నమః. విశ్వామిత్ర ఋషి కృష్ణాజనధరం దేవం సదండ పరిధానకం దర్భపాణిం జటాజూటం విశ్వామిత్రం సనాతనం. ఓం కుముద కుముద్వ కుముద్వతీ సహిత విశ్వామిత్రాయ నమః. గౌతమ ఋషి యోగాఢ్యః సర్వభూతానాం అన్నదానరతః సదా అహల్యాయాః పతి శ్రీమాన్ గౌతమః సర్వపావనః. ఓం అహల్యా సహిత గౌతమాయ నమః. జమదగ్ని ఋషి అక్షసూత్రధరం దేవం ఋషీణామధిపం ప్రభుం దర్భపాణిం జటాజూటం మహాతేజస్వినం భజే. ఓం రేణుకా సహిత జమదగ్నయే నమః. వశిష్ఠ ఋషి శివధ్యానరతం శాంతం త్రిదశైరభిపూజితం బ్రహ్మసూనుం మహాత్మానం వశిష్ఠం పూజయేత్ సదా. ఓం అరుంధతీ సహిత వశిష్ఠాయ నమః. ఓం సప్త ఋషిభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.